రెండున్నర సెంట్లలో ఒక మంచి సైజు ఉన్న హౌస్ అయితే సేల్కి వచ్చేసింది. చాలామందికి ఈ థర్టీ ఫార్టీ సైజులో అన్న ప్లాట్ విడ్త్ ఎక్కువ ఉంటే హౌస్ ప్లానింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ హౌస్ అయితే తీసుకొచ్చేసా. అది కూడా బడ్జెట్లో వచ్చేస్తుంది. ఒక్కసారి చూసేసేయండి. Hello all, welcome to A B Constructions అండి. అందరికీ నమస్కారం. మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఉంటే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోని చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో ఒకసారి కింద అయితే కామెంట్ చేసేసేయండి. అండ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఒకవేళ ఇన్స్టాగ్రామ్లో లేదా ఫేస్బుక్లో చూస్తున్నట్టయితే ఫాలో అవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి మన పేజ్ని. ఇప్పటి నుండి రెగ్యులర్గా ఇన్స్టాగ్రామ్లో మన వీడియోస్ వస్తూనే ఉంటాయి రియల్ ఎస్టేట్కి సంబంధించినవి. మన పేజ్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇక ఈ ఇంటి విషయానికి వస్తే ఈ ఇంటి మెయిన్ ఫేసింగ్ వచ్చేసి ఉత్తరం ఫేసింగ్, ముందర వచ్చేసి ముప్పై అడుగుల రోడ్ అయితే ఉంటుంది. ఇక ఈ ఇంటికి సంపు, బోరు, అప్రూవల్ అన్నీ ఉన్నాయి. అండ్ అలాగే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఈ ఇంటి సైజ్ విషయానికి వస్తే సైజ్ వచ్చేసి ఇరవై ఏడు ఇంటూ నలభై, మొత్తం రెండు పాయింట్ ఐదు సెంట్లలో అయితే వస్తుంది. మనం స్క్వేర్ ఫీట్లలో అనుకుంటే వెయ్యి ఎనభై స్క్వేర్ ఫీట్లు అయితే వస్తుంది. మనం ఇక గజాలలో అనుకుంటే నూట ఇరవై ఒకటి గజాలు అయితే వస్తుంది. కన్స్ట్రక్షన్లో క్వాలిటీ ఉంటుంది. ఒక్కసారి ఈ ప్రాపర్టీని చూసిన తర్వాత మీరే చెప్పండి. ప్రాపర్టీ నచ్చిందంటే ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ ఉంటుంది. మధ్యలో క్రాసింగ్స్ అంటే ఏమీ ఉండవు. ఈ ప్రాపర్టీ నచ్చకపోతే ఇంకా ప్రాపర్టీ చూపించడానికి మేము రెడీగా ఉన్నాం. ఒక్కసారి మేము చూపించే ప్రాపర్టీ సర్వీస్ నచ్చిందంటే నచ్చిందంటే కాదు, డెఫినెట్లీ నచ్చుద్ది. ఒక్కసారి ప్రాపర్టీని విజిట్ చేయండి. ఇక ఇంటి ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ వచ్చేసి అరవై నాలుగు లక్షలు అయితే చెప్తున్నాడు. నెగోషియేషన్ అయితే ఉంటుంది. అప్ టు ఎయిటీ పర్సెంట్ దాకా అయితే లోన్ అప్రూవల్ అవుతుంది. ఇక లొకేషన్ విషయానికి వస్తే నియర్ గుత్తి పెట్రోల్ బంక్ కర్నూలు అయితే లొకేటెడ్ అయి ఉంటుందండి. ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం అస్సలు మర్చిపోకండి. మన కర్నూలులో ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా ఈ ఏబీ కన్స్ట్రక్షన్స్ ఉందని మర్చిపోకండి.
Yeah.